రిషి వసుధారల మధ్య భావోద్వేగ ప్రేమ కథ ఆడియన్స్ను కట్టిపడేసింది. దానికి తోడు జగతి రిషిల మధ్య మదర్ సెంటిమెంట్ గుండెల్ని పిండేసింది. ఇక రిషి మహేంద్రల మధ్య తండ్రి కొడుకుల అనుబంధం కళ్ళు చెమ్మగిల్లేటట్లు చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ని మాత్రమే కాకుండా చాలామంది యూత్ని కూడా అట్రాక్ట్ చేసింది గుప్పెడంత మనసు సీరియల్. అయితే రాను రాను ఈ సీరియల్ పరమ బోరింగ్గా మారిపోయింది. ఎంత బోరింగ్ అంటే ఒకప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన వాళ్ళే వచ్చేసిందిరా బాబు అని ఛానల్ మార్చేసేటంతగా పతనమైపోయింది గుప్పెడంత మనసు. జగతిని చంపేసి తల్లి కొడుకుల్ని వేరు చేశారు. దాంతో మదర్ సెంటిమెంటు అటకెక్కింది. ఆ తర్వాత రిషి ఫోటోకి దండేసి సీరియల్కి కోర్ పాయింట్ అయిన లవ్ ట్రాక్ని అటకెక్కించారు. ఆ తర్వాత మను అనుపమ అంటూ కొత్త క్యారెక్టర్లు దింపి కథని సాగగొట్టి ఆడియన్స్ను విసిగెత్తించి ఇదిగో వెయ్యి ఎనభై ఐదు ఎపిసోడ్ల వరకు లాక్కొచ్చేశారు.
చివరికి వచ్చేసరికి మీకు మీ సీరియల్కి ఓ దండంరా బాబు అని జనాలతో దండాలు పెట్టించేటంత దారుణంగా చేశారు గుప్పెడంత మనసు సీరియల్ని. అయితే రిషి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడని స్టార్ మా అఫీషియల్గా ప్రకటించేసింది. దాంతో గుప్పెడంత మనసు సీరియల్ గాడిలో పడటం ఖాయం అనుకున్నారంతా. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే వచ్చే సోమవారం అంటే జూన్ మూడుతో గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేసి మంగళం పాడేటట్లుగా కనిపిస్తుంది స్టార్ మా. ఎందుకంటే అదే రోజు నుంచి గుప్పెడంత మనసు సీరియల్ ఏ స్లాట్లో అయితే ప్రసారం అవుతుందో అదే స్లాట్లో నిన్ను కోరి అనే కొత్త సీరియల్ ప్రసారం కానుంది. దీన్ని బట్టి చూస్తే గుప్పెడంత మనసు దుకాణం సర్దేయడమైనా జరగాలి, లేదంటే రిషి రీఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి పూర్వ వైభవాన్ని అందుకోవడంలో భాగంగా ప్రైమ్ టైంకైనా మార్చాలి.